ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండ మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 97వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తున్నారంటే, శంకరు తన మనస్సును మదం గజంగానే వర్ణించి భక్తి అనే త్రాడుతో దాన్ని పట్టుకొని సుస్థిరమైన బ్రహ్మపదాన్ని చేర్పుమని ఈశ్వరుని కోరారు. శ్లోకం అయితే విందాం. ప్రచరత్యభితః ప్రగల్భవృత్యా మధవాగ్నేశ మనఃకరీగరీయాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వా పరమస్థానుపదం దృఢం నయాముమం. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ప్రచరతి అభితః ప్రగల్భవృత్యా మధవాన్ ఏషః మనఃకరిగరియాన్ పరిగృహ్య నయేన భక్తిరజ్వ పరమస్థానుపదం దృఢం నయ అముం. టీకా గురించి అయితే విందాం. పరమ ఓ అపరిచిన్న స్వరూపుడ, మదవాన్ మదము కలిగిన, గరియాన్ గొప్పది అయిన, ఏష ఈ మనఃకరి మనస్సు అనే గజము, ప్రగల్భ వృత్య అపరాని గమనముతో, అభితః అంతటను, ప్రచరతి సంచరిస్తుంది, అముం దీనిని, భక్తి రజ్వ భక్తి అనే త్రాడుతో, నయేన అనునయంతో యుక్తితో, పరిగృహ్య పట్టుకుని, స్థాను స్థిరమైన, పదం స్థానమును, దృఢం మరల తిరిగి రాకుండా, నయ పొందింపుము. శ్లోకం అయితే విందాం. ఓ ఈశ్వర, అపరిచిన్న స్వరూప, ఈ నా మనసు అనే మత్తగజం మిక్కిలి గొప్పది, మదించినది. ఇది విశృంఖల వ్యాపారంతో సంచరిస్తుంది. దీనిని భక్తి అనే త్రాటితో నీతితో గ్రహించి బ్రహ్మస్వరూపుడైన శివుని పాదమనడి కట్టు కంబమును మిక్కిలి ధ్రువమైన మోక్ష స్థానమును చేర్పుము. సగుణోపాసనము చేసే కర్మ పర్యవసానంలో నిర్గుణ భావాన్ని పొందుతుంది. ఈ గ్రంథం పూర్తి అవుతోంది కదా, ఇలా ప్రార్థించడం సమంజసంగా ఉందని వ్యాఖ్యాతలు చెప్తూ ఉన్నారు. అయితే శంకరులు ఈశ్వరుని ఇలా నివేదించారు. ఈ శ్లోకంలో కూడా శంకరులు తన మనసును మదగజంలాగా పోల్చి చెప్పారు. అపరిచిన్నానంద స్వరూప శంకర ప్రభు, నా మనసుని ఏనుగు పొగరుబోతు తిరుగుళ్లకు అలవాటు పడి విచ్చలవిడిగా తిరుగుతోంది. అది నాకు లొంగట్లేదు, ఎందుకంటే అది మదించింది, చాలా పెద్దది. దీనిని నయనా భయాన భక్తి అనే త్రాటుతో కట్టి స్థాణుపదానికి చేర్చు. మనసుకు ఏనుగుతనం అంటే అది ఎవరిని లెక్క చేయకపోవడమే. అది ఒక సింహానికి తప్ప దేనికి భయపడకపోవడం. పైగా మనసు అనే గజం మదించినదని అన్నింటినీ అందరినీ అతలాకుతలం చేస్తుంది. ఇది గరియాన్ అనగా చాలా పెద్దది కాబట్టి దాని విజృంభణం సైతం వయస్సుకు దేహం యొక్క ఔన్నత్యాన్ని తగినట్టుగా హెచ్చుగానే ఉంటుంది. దాన్ని పట్టుకోవడానికి శరీర బలం పనికి రాదు.
నేర్పు ఉండాలి. నయము అంటే నేర్పు. దాన్ని భక్తి అనే త్రాడుతో కట్టాలి. భక్తి అనే త్రాడు తెగినది, త్రంచరానిది. అందుకని ఆ త్రాడును ఉపయోగించమని మనవి చేస్తారు. ఇలా కట్టిన మనసుని ఏనుగును స్థాణుపదం అనగా శాశ్వతమైన బ్రహ్మపదానికి చేర్చుమని శివుని ప్రార్థించారు. శంకరులు మనసును నియంత్రించుకోవడానికి మన ప్రయత్నానికి స్వచ్ఛ చెప్పి పూర్తిగా భగవంతునికి బాధ్యతను అప్పచెప్పమన్నారు. భగవద్గీతలో చివర సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అంటే అన్ని ధర్మాలు విడిచే నన్నే శరణు కోరు. అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మశుచ అనగా నేనే పాపాల నుండి విడదీస్తాను, విచారింపకు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. శంకర భగవత్పాదులు కూడా చివరికి ఇదే ఉపాయాన్ని చెప్తూ ఉన్నారు. భక్తిని దృఢపరచుకుని సంపూర్తిగా పరమేశ్వరుని పాదాలను శరణుకోడండి, మీ మనసు సంగతి ఆయనయే చూస్తాడు అని తేల్చి చెప్పారు. అలా చేస్తేనే మనకు స్థిరమైన బ్రహ్మపదం దక్కుతుందని తెలిపారు. శ్రీ సుజ చైతన్య స్వామి కూడా ఈ శ్లోకాన్ని వ్యాఖ్య రాస్తూ భగవంతునిపై భారం వేసి స్థిమితంగా కూర్చోవాలన్నారు. మనసు అనే మొదటి ఏనుగు భక్తి అనే త్రాటితో యుక్తిగా పట్టుకోవాలి అన్నారు. ఏమిటి ఆ యుక్తి అనే అంటే పైన చెప్పినట్లు మనసుకు బంధించాలనే నీ పట్టుదలను విడిచిపెట్టి భారం అంతా భగవంతుడి మీద వేసి స్థిమితంగా కూర్చోవడమే అన్నారు. అప్పుడే మనలో అంతర్యామిగా ఉన్న భగవంతుడి శక్తి పనిచేస్తుందన్నారు. ద్రౌపది తన మాన సంరక్షణ కోసం ఎంత పట్టుదల వహించి చివరకు తన దృష్టిని కృష్ణుడి పైన పెట్టింది. ఆమె అభిమానం అనే ముసుగును తీసివేయగానే ఆ కృష్ణుడి కటాక్ష వీక్షణములే అక్షయ వస్త్రాలుగా ఏర్పడి ద్రౌపది మాన సంరక్షణ చేశాయని వారు గుర్తు చేశారు. విద్యుత్ శక్తి యంత్రాలు నడిపినట్లే భగవంతుని శక్తి బ్రహ్మాండాన్ని అంతటిని నడుపుతుంది. మనకు సొంతంగా ఏ విధమైన శక్తి లేదని ఆ వివేకంతో గుర్తించడమే యుక్తి. నయేన అన్న దానికి అదే అర్థం. నా యుక్తితోనే, ఆ యుక్తితోనే మనసు అనే గజాన్ని పట్టుకోవాలి. దాన్ని పట్టుకుని పరమేశ్వర పాదానికి ముడి పెట్టాలి. అప్పుడు మనసును స్థిరత్వము ఏర్పడుతుంది. మన మనసు మనకు కూడా స్థిమితత్వం ఏర్పడుతుంది. ఈ విధంగా హృదయంలో పరమశాంతి ఏర్పడుతుందని ఈ శ్లోకం యొక్క పరమాశయము. శృతి స్మృతులన్నీ భక్తిపాద పద్మాలకు శరణు పేడాలని అదే సర్వశ్రేష్టమైన ధర్మం ఏకగ్రీవంగా హెచ్చరించారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని శంకర భగవత్పాదులు తమ షట్పది స్తోత్రంలో రాశారనమాట. నారాయణ కరుణామయ శరణం కరవాణి తావకో చరణం. తాత్పర్యం ఏంటంటే దయామోడైన శ్రీ మహావిష్ణు నీ పాదాలను శరణు వేడుతున్నాను. శ్రీ రామానుజాచార్య వారు కూడా శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే అనే ద్వయ మంత్రాన్ని ప్రచారం చేశారు. భగవద్భక్తులు భగవంతుని పాదాలను శరణు వేడుకోవాల్సినదే ఈ శ్లోకం చెప్పే పరమరహస్యం.
మన శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్కి కూడా అర్థమైతే విందాము. మొదటిది ప్రచరత్యభితః ప్రగల్భవృత్య మధవానేష మనఃకరిగరియాన్. మధవాన్ అనగా మదించిన, ఏషః అనగా ఈ, మనఃకరి అనగా మనసు అని ఏనుగు, గరియాన్ అనగా గొప్పది, ప్రగల్భవృత్తి అనగా అడ్డు పెట్టరా అని గమనంతో, అభితః అంటే అంతటా, ప్రచరతి అనగా అది తిరుగుతోంది. ఈ నా మనసు అని మదించిన ఏనుగు చాలా గొప్పది, అది స్వేచ్ఛగా అంతటా తిరుగుతోంది. తర్వాత పరిగృహ్య నయేన భక్తిరజ్వ, నయేన అనగా యుక్తితో, భక్తిరజ్వ అనగా భగవద్భక్తి అనే త్రాడుతో, పరిగృహ్య అనగా స్వాధీనం చేసుకో, నా మనసుని మదగజాని యుక్తితో భక్తి అనే త్రాడుతో స్వాధీనము చేసుకోమని సూచన. తర్వాతది పరమస్థాణుపదం దృఢం నయాముం. పరమ అన్నది ఈశ్వరునికి సంబోధన, అనగా ఓ అపరిచిన్న స్వరూప శివ అని పిలుపు. పరమస్థాణుపదం అనగా ఉత్కృష్టమైన శివుని పాదాన్ని అని కూడా అర్థం చెప్పవచ్చు. అముం అనగా నా మనసు అని ఏనుగును, దృఢం అనగా మరలా తిరిగి రాకుండా, స్థాణుపదం అనగా స్థిరమైన స్థానాన్ని అనగా బ్రహ్మపదాన్ని, నయ అనగా చేర్చుమని ప్రార్థన. ఓ ఈశ్వర, ఈ నా మనసు అనే గజాన్ని తిరిగి రాకుండా బ్రహ్మపదాన్ని చేర్చుము అని ప్రార్థన. ఈ విధంగా మనం 97వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 98వ శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వజన సుఖనము, సమస్త మంగళాని వంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.